జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము విశ్వాసంతో కూడిన యుద్ధం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి హృదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు నాకు ఏమైనా చెప్పాలంటే నా నెంబర్కి కనెక్ట్ అవ్వండి, వాయిస్ రికార్డులో చెప్పండి, ప్రార్థన చేస్తాం. అలాగే చాలామంది బిడ్డలు యవనస్తులు ఎగ్జామ్స్ రాస్తున్నారు, చదువుకున్న బిడ్డలు ప్రతి ఎగ్జామ్స్ దేవుడు కృపతో వారందరూ పాస్ అవ్వాలని ప్రార్థించండి. నర్సులు ఎగ్జామ్స్ కూడా రాస్తున్నారు. అలాగే గవర్నమెంట్ జాబులు చేసేవారు వాళ్ళకి శాలరీ రాక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. సకాలంలో వారి జీతాలు పడాలని, అతిగరాల హృదయాలు మారాలని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము న్యాయాధిపతులు 15వ అధ్యాయం అక్షరం. అతడు చేయి చాచి గాడిద ఎముకను దవడను పట్టుకొని తన చేయి చాసి 1000 మందిని హతము చేసును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఇది సంసోను కోసమండి. సంసోను కోసం ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, అతడు ఎండిపోయిన ఒక ఎముక దవడ నెతికి దాన్ని చెయ్యి చాచి అక్కడ 1000 మందిని హతం చేశాడంట. అది సాధ్యమంటారా? ఒకవేళ మనం ట్రై చేద్దామా? ఒక్కళ్ళైనా కొట్టగలమా? అది మన వల్ల కాదండి. ఏంటి, అది సంసోను వల్ల కూడా కాదు. కానీ విశ్వాసంతో యుద్ధానికి ఏదైనా పర్వాలేదు అనుకున్నాడు, దేవుడే చూసుకుంటాడు కదా అని అనుకున్నాడు. పట్టుదలతో ముందుకు ఒక అడిగేశాడు, 1000 మందిని దేవుడు హతం చేశాడండి. హల్లెలూయా. నీకు కూడా అసాధ్యమైనది అదే ఏదైనా నీకు ఎదుటి అవుతుంది పరీక్షలు. ఇది నా వల్ల కాదు, ఇది నా వల్ల కాదు, ఇది నేను పోరాడలేను అని అనుకోకు. దేవుడు చిన్న రాయితో గొలియాతును చంపించాడు. చిన్న రాయికి ఆ శక్తిని నింపాడు. ఎండిపోయిన ఒక గాడిద దవడకి ఆ శక్తిని ఇచ్చాడు. ఒక కర్ర పాడేస్తే పాము అయింది, అదే కర్ర ఎత్తితే సముద్రం 2 పాయలైంది. దానికి ఎక్కడియండి ఆ శక్తులు? దేవుడిచ్చాడండి.
అదే గాడిద చేత దేవుడు బిలాముకు బుద్ధి చెప్పించాడు. గాడిద మాట్లాడుతుందా? దేవుడిచ్చాడండి. దేవుడు శక్తిమంతుడైన సర్వశక్తిమంతుడిని మనం కలిగి ఉన్నాం. మనకి ఏదైనా సాధ్యమంటే ఆయన వలనే సమస్తము సాధ్యమండి మనకి. మన వలనైతే ఏదైనా కాదు. సంసోను కూడా ఉత్తివాడే, మనలాంటి మనుషుడే. అంతమందిని ఫిలిష్తీయుల్ని చంపాడంటే దేవుడు ప్రణాళిక. దానికి అంత శక్తిని నింపాడు ఒక ఎండిపోయిన దవడకి. చూడండి, దవడకి అంత శక్తిని నింపి ఎండిపోయింది. ఎండిపోయింది ఎలా ఉంటుందండి? ఎండిపోయిన ఎముకలు ఎక్కడన్నా కనపడమని చూస్తా, ఒక బైక్ వెళ్ళినా తొట్టలు తొట్టలుగా పిండి కింద అయిపోద్ది కదండి. జంతువులు రోడ్ల మీద వెళ్తే చూస్తాం కదా మనం కూడా, ఎలా ఉంటే. కానీ దేవుడు దానికి శక్తినిచ్చి అంతమంది అర్థం చేయడానికి కృపించాడండి. దేవుడి వలన సమస్తము సాధ్యమండి. గొలియాతును చంపడానికి అనేక వారు ఉన్నారు అక్కడ బలాదులు, ఎవరూ యుద్ధం చేయలేదు. చిన్న పల్లుడైన 5 రాళ్ళు పట్టుకెళ్తే ఒకే రాయితో హాట్ ఎలాగైందండి? రాయి ముందు ఇసిరాడు విశ్వాసంతో, వెనకాల దేవుడు కొట్టాడండి. హల్లెలూయా. మోసే కూడా మనలాంటి మనుషుడేనండి. పెద్ద సమస్య వచ్చిందండి, వెనకాల శత్రు, ఎదర సముద్రం. అయ్యో ఏంటి మా పరిస్థితి అనుకోలేదండి. కన్నులెత్తి దేవుడి వైపు చూసి కర్ర పైకెత్తాడండి. సముద్రం 2 పాయలు అయిపోయిందండి. కర్రకి ఇచ్చాడండి ఆ శక్తి దేవుడండి. దేవుడు ఇస్తాడండి మనకి. కాబట్టి మనం కూడా సమస్యలు చూసి అయ్యో నా పరిస్థితి ఇలాగైపోయింది, అయ్యో ఇలాంటి రోగం నాకు వచ్చింది, అయ్యో నా కుటుంబంలో మనిషిని కోల్పోయిన ఎలా నా బ్రతుకు అనుకోకండి. ఉదాహరణకి చెప్తున్నాండి, ఉదాహరణ కాదు, రియల్గా జరిగిన స్టోరీ ఇది. మాకు ప్రేయర్ నడుస్తుందండి, ప్రేయర్ నడుస్తుంది ఐఎంటీ అని చాలాసార్లు చెప్పారు. అందులో ఒక చెల్లి వచ్చేది. చెల్లి ఈ వాక్యం, ఇప్పుడు ఈ వాక్యం వింటే కనుక తను కూడా కనెక్ట్ అవ్వచ్చు. తను ఎస్తేరి, తనకి తల్లి తండ్రి ఒక అన్న తమ్ముడు ఉన్నారు, వదిన. వాళ్ళ కుటుంబం చక్కగా సాగుతుంది. మా ప్రేయర్లో కూడా వచ్చేది, చిన్న వయసు అమ్మాయిది. ప్రేయర్లో వచ్చి చక్కగా పాటలే పాడేది. అనుకోకుండా తల్లికి హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు. తల్లి చనిపోయిన సంవత్సరానికి తండ్రికి అనారోగ్యం వచ్చింది, తండ్రి చనిపోయారు. తండ్రి చనిపోయిన నెల 15 రోజులకి అన్న చనిపోయారు. అన్న చనిపోయిన తర్వాత తను స్కూలు క్లాస్ చెప్పడానికి వెళ్తుంది పిల్లలకి. ఓ బైక్ వచ్చి గుద్దేస్తే కాలు ఇరిగిపోయింది. ఇంత ఇలా పరిస్థితులు ఉంటే వదిన మేమెవరిని చూడగలం, ఇంకెవరూ లేవని వీళ్ళని ఇలా వదిలేసి తను తన పుట్టింటికి వెళ్ళిపోయింది.
తమ్ముడు చిన్నవాడు, 10th చదువుతున్నాడు. ఈమె కాలు ఇరిగిపోయింది, ఇల్లు గడ్డం కష్టమైపోయింది, పట్టించుకునేవారు ఎవ్వరూ లేరు. కానీ ఆమె ఒక్కటే ప్రేయర్ రిక్వెస్ట్ కొంది. మా ప్రేయర్లో కూడా రావట్లేదు, ఇప్పటికీ సరిగ్గా రావట్లేదు తను. ప్రార్థన, మేము ప్రార్థన. ఆవిడ పిన్ని ఇంటికి చేరింది. తన దేవుడి మీద విశ్వాసం ఉంచింది. ప్రభువా ఏంటి నా బ్రతుకు ఒంటరి అయిపోయింది, చనిపోవాలనుకుంది కూడానండి. కానీ తమ్ముడిని చూసుకుని బ్రతుకుతూ ఉంది. కానీ ఇప్పుడు అమ్మాయి హ్యాపీగా సంతోషంగా ఉందండి. తన ఏలెత్తి చూపించిన వారే శబాసనలాగా నిలబెట్టాడు దేవుడు ఆ బిడ్డని. తమ్ముడు 10th క్లాస్లో ఫస్ట్లో పాస్ అయ్యాడండి చక్కగాని. వాళ్ళ పిన్ని చూస్తుందండి ఇప్పుడు. ఆ అమ్మాయి కూడా చక్కగా క్లాస్కి వెళ్తుంది, కొంచెం కొంచెం నడుస్తుంది కూడానండి. ఏమైపోయింది నా బ్రతుకు, ఇంకెందుకు, మా అమ్మ లేదు, నాన్న లేడు, అన్న లేడు, వదిన ఇంట్లోంచి గెంటేసింది, మాకెవ్వరూ లేరు, ఇంక నా తమ్ముడు నేను చనిపోవాలనుకున్న సమయానికి దేవుడు వాళ్ళ పిన్నిని పంపించి వాళ్ళకి ఆదరణగా నిలబెట్టాడండి. నిలబెట్టి ఆ బాబు 10th first క్లాస్లో పాస్ అయ్యాడు. ఫ్రీ సీట్తో కాలేజీలో చదువుతున్నాడు. ఈ అమ్మాయి చక్కగా నడుస్తుందండి ఇప్పుడు. దేవుడి వైపు చూసింది, అయితే శూన్యమైపోయింది. కానీ దేవుడి వైపు చూడడం వల్ల ఆ కుటుంబం మళ్ళీ పునరుద్ధరించబడ్డదండి. హల్లెలూయా. ఆ కుటుంబంలో గొప్ప సాక్షిగా నిలబడింది. మనం ఉండగలమా? దేవుణ్ణి నమ్ముకునే వాళ్ళు మనం. మన జీవితంలో ఏదైనా నష్టం చేస్తే ఏమంటాం? నా జీవితంలో ఏంటంటే నష్టం చేసావా ప్రభా అని నిందిస్తాం. ఎంతోమంది అండి, చాలామంది సేవకులు నేను చూస్తున్నాను, తల్లి కోల్పోతే వారి పరిచర్యలు పక్క పెట్టేస్తున్నారు, భార్యను కోల్పోతే పరిచయని పక్క పెట్టేస్తున్నారు, మను ఏదో పెట్టేసుకొని. నేను చూస్తున్నానండి, అలా చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ వాక్యం చెప్తున్నలో కూడా డైలీ వింటాడు ఒక అన్నయ్య, పేరు ఎందుకులేండి, అంత చక్కగా వింటారు. కానీ అన్నయ్య చాలా రోజులకి మరి పరిచర్యకి దూరం అయిపోయాడండి. ఈ మధ్యలో మళ్ళీ మళ్ళీ పరిచర్యలోకి వస్తున్నారండి. తల్లి కోల్పోయిందని, భార్య కోల్పోయిందని, బిడ్డలు కోల్పోయారని, కుటుంబం కోల్పోయిందని దేవుడి పరిచర్య విడిచిపెట్టేద్దామా? దేవుడితో సావాసం విడిచిపెట్టేద్దామా? చెప్పండి, మనకు బతుకు జాగుతుందా? దేవుడు మన జీవితంలో ఒక ప్రణాళిక అనుగ్రహించాడంటే దాని వెనకలేదో చేస్తున్నాడు మన వెనకాల అనుకోవాలి. సంసోనుకి శత్రువులు దాడి చేసేసారు. ఒక అక్కడ ఎముక దొరికింది, ఇంకేమీ లేదా, కర్రలేదా, ఏమీ లేదా, దానికి శక్తినిచ్చి శత్రువుని హతము చేశాడండి. మన జీవితంలో ఒక రోగం రావచ్చు, ఒక సమస్య రావచ్చు, ఏదైనప్పటికీ కూడా విశ్వాసంతో యుద్ధంలో ముందుకు వెళ్ళు. యుద్ధం యెహోవాదే. హల్లెలూయా. సంసోను చుట్టూ శత్రువులు బహుజనంగా చుట్టుముట్టారంటే అండి, ఏమీ లేదంటే సంసోను దగ్గర. కానీ అప్పుడు ఆ ఎముకు దొవ్వడ ఏముందా ఈ కొట్టడానికి ఎలా చూస్తే గాడిద దొవడ దొరకగానే హీట్కి మొత్తం అందరినీ వేసేసాడండి. ఆ గోడ దానికి శక్తినిచ్చాడు. దేవుడు శక్తిమంతుడు కదండి, ఆయనకు అసాధ్యందంటే ఏమైనా ఉందా? నీ విషయంలో కూడా దేవుడు చెప్తున్నాడు, నువ్వు విశ్వాసంలో యుద్ధం అడుగేయి, విశ్వాసంతో అడుగేయి, దేవుడు నీకు శక్తినిస్తాడు. నీ విశ్వాసానికి అంత గొప్ప శక్తినిస్తాడు. నీవు సందేశిస్తే గాలికి రేకపోతావు. కాబట్టి సందేశం లేని విశ్వాసంతో నువ్వు ఒక అడుగు ముందుకి, దేవుడు నీతో 100 అడుగుల ముందు ఉంటాడు. హల్లెలూయా. ఏదైనా నువ్వు సమస్య ఎదుర్కోవడానికి నువ్వు గట్టిగా పోరాక్కర్లేదు. ఇది నేను పోరాలి చెయ్యాలని అనుకో, నువ్వు ప్రభువుకు అప్పచెప్పు. ఎవరికైనా సహాయం చేయాలంటే పట్టుదలతో కలుగుండు, దేవుడు తోడై ఉంటాడు. అంతే తప్ప మనకు వచ్చే సమస్యల విషయంలో నువ్వు పట్టుదల కొండకు, దాన్ని విడిచిపెట్టు. నా భారం యెహోవా మీద మోపుతున్నాను అనుకో, నా దేవుడే చూసుకుంటాడు, నా కాడి సులువు చేస్తాడు అనుకో, దేవుడు గొప్ప సహాయం చేస్తాడు. ఆ దినం సంసోను అదే అనుకున్నాడు, ఎంతమంది వచ్చారే, నా చేతిలో ఏ ఆయుధం లేదే అని ఇలా చూసినప్పటికి ఎముకు గాడిద దవడ దొరికింది. దేవుడే చూసుకుంటాడు, ఆ శక్తినిస్తాడు ఈ దవడకి అనుకుని వెంటనే మొదలుపెట్టాడు వరసెట్టు అందరినీ. అలాగే మనం కూడా దేవుడే చూసుకుంటాడు, నా దేవుడే ఈ సమస్యను తొలుస్తాడు అని దేవుడి పాదాల చెంతకు చేరుకోవాలండి. వాళ్ళకి ఫోన్ చేసి నాకు హెల్ప్ చేయరా, వీళ్ళకి ఫోన్ చేసి నాకు హెల్ప్ చేయరా, నా కోసం ప్రార్థించారా, నా కోసం ఇచ్చారా అని కాదు. నీవు దేవుడితో సావాసం కలుగుండు. ఎంతమంది ఇంకో మొన్న ఈ మధ్యలో ఒక విన్నాను షార్ట్ వీడియో, ఎంతమంది మన కోసం ప్రార్థించినా అది ప్రార్థన ప్రార్థనే, కానీ నీవు వ్యక్తిగతంగా దేవుడితో కలవకపోతే అది ఏంటంటారు, కార్యం నువ్వు చూడలేవంట. మేము ప్రార్థన చేస్తాం నీ సమస్య కోసం. నీ సమస్య ఇంకా సులువుగా పోవాలంటే నువ్వు దేవుడితో ఎక్కువగా కనెక్ట్ అవ్వి ఉండాలి. సంసోను దేవుడితో కనెక్ట్ అయి ఉన్నాడు కాబట్టి, దేవుడు ప్రణాళికలో ఉన్నాడు కాబట్టి శత్రువులు అంతమైపోయారండి అక్కడ. అలా నీ జీవితంలో మొదటి స్థానం దేవుడిని గౌరవిస్తే కనుక నీ జీవితంలో ఎదురవుతున్న ప్రతి శత్రువుల దాడులు కూడా దేవుడు సాధ్యంగా అంటే సులువుగా తొలగిస్తాడు. నువ్వు అసాధ్యం, ఇది నా వల్ల కాదు అనుకుంటావు, కానీ దేవుడు నీకు ఒక ఆయుధముగా ఉండి నిలబడతాడు నీ పక్షాన. నువ్వు దేవుడి పక్షానుండు, దేవుడు నీ పక్షాన ఉంటాడు. విరోధి ఎవరు? కాబట్టి నువ్వు దేవుడితో ఎక్కువగా ఉండు. ప్రతి సమస్యను చూసి సాధారణంగా నువ్వు భావించు, దాన్ని ఎంతగా సులువుగా తప్పించాలో దేవుడికి తెలుసు. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు మీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ఏ సమస్య నుంచి నువ్వు ఇబ్బంది పడి నలిగిపోతున్నావో, ఏ సమస్య నిన్ను గుచ్చుతుందో ఆ సమస్య వైపు చూసి నువ్వు కుంగిపోకు. దేవుడి వైపు చూసి ధైర్యం తెచ్చుకో. మన దేవుడు ఎల్షడ్డాయ్, సర్వశక్తిమంతుడు. ఆయనకు అసాధ్యందంటూ ఏమైనా ఉందా? సమస్తము ఆయనలోనే సాధ్యం. హల్లెలూయా. చేయవలసిన పని ఒకటే, నువ్వు కలిగి ఉన్నదంతటిని కూడా ఆయనకు అప్పచెప్పు. ప్రభా, సర్వము నీవే, నాకు నీవు తప్ప ఎవరూనూ లేరు, నీవే నన్ను నడిపించు. ఇలాగుండడం నీకు ఇష్టమైతే ఈ శత్రువుల మధ్యన ఉంచు, తట్టుకునే శక్తి దయచే, లేదా తొలగించు, నీవే నాకు రక్షాదిక్కువని దేవుడు చాటును నివసించు. దేవుడే నీకు రెక్కల చాటు కప్పి శత్రువుల దాడి లేకుండా, ఒక కోడి పిల్ల చూడండి, కోడి రెక్కల కింద పిల్లల్ని ఎలా కప్పుతారో అలా దేవుడు మనల్ని కప్పుతూ ఉంటాడు. ఆ రెక్కలు తప్పుకొని వెళ్ళిపోతే శత్రువు దాడికి పడతాం. కాబట్టి దేవుడి రెక్కల నీళ్ళ మనం దాగు ఉండం. ఏ విషయమైనా సరే విశ్వాసంతో మనం యుద్ధం చేద్దాం. యుద్ధం యెహోవాదే. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.